తమిళనాడు వాడు కానీ కేరళ వాడు కానీ ఎక్కడికైనా వెళ్ళారు అనుకోండి విదేశాలు, ఎక్కడి నుండి వచ్చారంటే తమిళనాడు నుండి వచ్చామంట. Where are you from? I'm from Tamil Nadu. I'm from Kerala. Which country? అప్పుడు చెప్తారు ఇండియా. అంటే తప్పదు, అవతల ప్రశ్న అడిగేవాడికి తమిళనాడు కేరళ ఇండియాలో ఉంటదంటే ఓకే, తెలిస్తే ఓకే, తెలియని వాళ్ళకి కూడా వీళ్ళు చెప్పడానికి ఇష్టపడరు. అంటే మొదటే చెప్పొచ్చుగా I'm from India Tamil Nadu అని, అలా చెప్పరు. తమిళనాడులో ఉన్నటువంటి దరిద్రమైనటువంటి అలవాట్లు అంటే వేర్పాటువాద లక్షణాలు, మాకు ఇండియాతో సంబంధం లేదన్న విధంగా చాలా అంటే చాలా, ఒక 70% ఇలాగే చెప్తారు. అది ఏంటో మరి ఆ తమిళ భాష అనేది సపరేట్గా ఒక దేశంగా కావాలని చూస్తున్నారు వాళ్ళు, ఎందుకు మరి అలాగే అర్థం కాదు. కేరళ వాడైతే ఇంకొన్ని గాడ్ ఆఫ్ కంట్రీ అంటాడు. గాడ్ ఆఫ్ కంట్రీ మొత్తం సపరేట్గా ఇదొక ఆ గాడ్ ఏంటో మీకు తెలుసు కదా, ఆ గాడ్ అయిపోయింది మొత్తం. ఇలా ఉన్నాయి చాలా. పశ్చిమ బెంగాల్ బంగ్లాదేశ్లో కలిసిపోవడానికి, అలాగే కాశ్మీర్ పాకిస్తాన్లో కలిసిపోవడానికి, ఈ దేశంలో ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క ఇది. పంజాబ్ అయితే ఏకంగా కలిస్తేనే అయిపోవాలంట. ఇలాంటి రాష్ట్రాలు మన దేశంలో కోకొల్లలు ఉన్నాయి. మరి ఇప్పుడు తమిళనాడు వాళ్ళకి బుద్ధి రావాలి. లండన్లో మాదేశ్ రవిచంద్రన్ అనే వ్యక్తి, అలాగే శ్రీలంకకి చెందినటువంటి తమిళుడు కజన్, వీళ్ళిద్దరూ లండన్లో పనిచేసుకుంటున్నారు. ఎక్కడ? KFC ఫ్రాంచైజీలో. ఆ శ్రీలంకకి చెందినటువంటి తమిళుడు కజిన్ అనేవాడు మేనేజర్గా చేస్తున్నాడు, వీడేమొచ్చేసి మామూలుగా వర్కర్గా చేస్తున్నాడు. అక్కడ ఈ కజిన్ అనేవాడు ఈ రవిచంద్రన్ని విపరీతంగా, అంటే చేయాల్సినటువంటి పని కంటే ఎక్కువ చేపించుకోవడం, నానా దుర్భాషలాడడం, హీనంగా చూడడం, బానిస లెక్క చూడడం, మీరందరూ భారతీయులందరూ కూడా బానిసలని అనడం చేసేవాడంట. పైగా శ్రీలంక తమిళులకి ఇచ్చినటువంటి విలువ ఇతనికి ఇచ్చేవాడు కాదంట. నువ్వు ఒక బానిసవురా, నీకెందుకు ఇవ్వాలి విలువ అని అనేవాడంట. చివరికి తన ఉద్యోగం కూడా చెప్పా పెట్టకుండానే తీసి పారేశాడు. దానివల్ల ఇప్పుడు ఈ రవిచంద్రన్ అనే వ్యక్తి లండన్లో ఉన్నటువంటి ట్రిబ్యునల్ని ఆశ్రయిస్తే అక్కడ ట్రిబ్యునల్ మొత్తం చెక్ చేసిన తర్వాత కజిన్ ఈ దుర్భాషలాడాడు, బానిస అన్నాడు అని తేలడంతో అతనికి 67,000 పౌండ్లు జరిమానా వేశారు. అంటే మన కరెన్సీలో దాదాపు 80-81 లక్షల రూపాయలు. ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటి, తమిళులు ఎప్పటికైనా నువ్వు భారతీయుడు, నువ్వు ఎప్పటికైనా భారతీయుడివే అవుతావు. బయటికి వెళ్ళిన తర్వాత నువ్వు భారతీయుడు అని అనుకుంటే నీకు అందరూ కూడా సపోర్ట్ చేస్తారు. నువ్వు అసలు ఎవరిని కలవనివ్వవు. ఒక తెలుగోడు వస్తే వాడేదో పాకిస్తాన్ వాడిలాగా చూస్తావు, పాకిస్తాన్ వాడు వచ్చాడంటే మాత్రం మన పక్కోడే వచ్చాడన్నట్టుగా బిహేవ్ చేస్తాడు. నీకు ఎవరు సపోర్ట్ చేస్తాడు అక్కడ? నేను బానిస అన్నాడు అంటే నీకెవడు దిక్కు దిమానం లేదు కాబట్టి అనే ఉద్దేశంతోనే ఉంటాడు. అసలు మనల్ని మనకి యూనిటీ లేదు కదా, ఒక హిందువులకి యూనిటీ లేదు, ఒక రకరకాల ప్రాంతాల నుండి వచ్చినటువంటి రాష్ట్రాల వారికి యూనిటీ లేదు, ముఖ్యంగా వీళ్ళకి లేదు. చూడండి మన వాళ్ళలో, అంటే నేను మా తమ్ముడు అమెరికాలో ఉన్నాడు కాబట్టి చెప్తున్నాను, అంటే వాడు షిప్లో పనిచేస్తాడు. వాడు అన్నయ్య ఇక్కడ అసలు తమిళ వాళ్ళు నన్ను కనీసం పక్కకు కూడా రానివ్వడం లేదన్నయ్య, తెలుగు వాడంటే మొదట్లో చీదరించుకునేవాడు. నేనైతే సింగపూర్ వాడితో స్నేహంగా ఉంటున్నాను, టోక్యోలో ఉన్న జపాన్ వాడితో స్నేహంగా ఉంటున్నాను, అస్సాం వ్యక్తితో చాలా స్నేహంగా ఉంటున్నాను, వాళ్ళు కూడా నాతో చాలా బాగా ఉంటున్నారు. కానీ పక్కనే ఉన్నటువంటి తమిళోడు మాత్రం నన్ను ఏదో ఒక, మనం పాకిస్తాన్ వాళ్ళని ఎలా చూస్తామో ఒక ఉగ్రవాదుల్ని అలా చూస్తున్నాడు అన్న. వీళ్ళు ఇంత ఓవర్ యాక్షన్ చేస్తున్నారు ఇక్కడ. కేవలం మా కజిన్ చెప్పినటువంటి విషయాలు మాత్రమే నేను మీకు చెప్పడం లేదు, బయట చాలా మంది ఇలాంటివి చెప్తున్నారు. తమిళనాడు వాళ్ళు మనతో కలవరు, కలవకపోగా అదేదో పెద్ద శత్రువుగా చూస్తారట, మన మీద కూడా ఏదైనా కుట్రలు చేస్తారు. మరి ఇలాంటి కుట్రలు ఉన్నప్పుడు ఇలాగే ఉంటాయి. సరే, నీకు ట్రిబ్యునల్ ఉంది కాబట్టి న్యాయం జరిగింది, లేకపోతే ఏం చేస్తావు?